Hello friends, I am Dr. V. Laxman Babu, Senior Consultant Pulmonologist, KIMS Sunshine Hospital. ప్రపంచవ్యాప్తంగా 240 మిలియన్ asthma బాధితుల్లో దాదాపు 4,50,000 పర్ ఇయర్ asthma వల్ల మరణాల బారిన పడుతున్నారు. ఇది మనము చాలా వరకు ప్రివెంట్ చేయవచ్చు. దీనికి ముఖ్య కారణము సరైన డయాగ్నోస్టిక్ వసతులు లేకపోవడము ఒకటైతే, రెండవది asthma రోగుల్లో ఎడ్యుకేషన్, అంటే asthma రోగుల్లో సరైన నాలెడ్జ్, ఎడ్యుకేషన్ లేకపోవడం. మూడోది ఇన్హేలర్స్ పై ఉన్న అపోహలు, ఇన్హేలర్స్ వాడడంలో ఉన్న అపోహలు. వీటన్నిటి వల్ల దాదాపు 40% అంటే 40% ఆఫ్ asthma డెత్స్లో ఇండియాలోనే నమోదవుతున్నాయి. దీన్ని తగ్గించడానికి మనము అందరము ఇటు డాక్టర్స్ మరియు ప్రజలు అంటే asthma రోగులు కూడా కలెక్టివ్గా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా డయాగ్నోసిస్ విషయానికి వస్తే, ఇంతకుముందు మనకు asthma డయాగ్నోస్ చేయడానికి క్లినికల్ సిమ్టమ్స్తో పాటు స్పైరోమెట్రీ అనే పరికరాన్ని ఉపయోగించేవాళ్ళం. ఈ పరికరంలో ఫోర్స్డ్ ఎక్స్పిరేటరీ మెనోవర్ ద్వారా, అంటే ఆ మిషన్లోకి గట్టిగా గాలి ఊదడం ద్వారా asthma పర్సంటేజ్ are asthma తీవ్రతని కనుక్కునే అవకాశం ఉండేది. అయితే చాలామంది డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేసే టెక్నీషియన్లకు కానీ, అలాగే చాలామంది నాన్ స్పెషలిస్ట్ వైద్యులకు కానీ ఈ పిఎఫ్టీని ఇంటర్ప్రిట్ చేయడం అనేది చాలా కష్టంగా ఉండేది. అట్లాగే పిల్లల్లో అంటే 7 ఇయర్స్ కంటే తక్కువగా ఉన్న పిల్లల్లో, అట్లనే హై ఏజ్ గ్రూప్ అంటే మోర్ దెన్ 60 ఇయర్స్ కంటే ఎక్కువగా ఉండి severe asthma ఉన్న పేషెంట్స్లలో ఈ స్పైరోమెట్రీ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పేషెంట్ ఫోర్స్డ్గా 6 సెకండ్స్ పాటు ఈ మిషన్లోకి తన గాలిని వదలాల్సి ఉంటుంది. ఇప్పుడున్న న్యూ టెక్నాలజీ ప్రకారము ఈ స్పైరోమెట్రీని now it's all ఒక కొత్త పరికరము మనం FOT అనే కొత్త పరికరం మనకు అందుబాటులోకి వచ్చింది. FOT అంటే ఫోర్స్డ్ ఆసిలేషన్ టెక్నిక్. దీంట్లో మామూలు మనము బ్రీత్ తీసుకుంటున్నప్పుడు సౌండ్ వేవ్ని ఇంపోజ్ చేయడం ద్వారా మన lungs ఎయిర్వేస్లో ఎటువంటి రెసిస్టాన్స్ ఉందనేది ఈ ఫోర్స్డ్ ఆసిలోమెట్రీ టెక్నిక్ అనే పరికరం ద్వారా కనుక్కోవచ్చు. సిన్స్ it only requires, అంటే ఇది ఓన్లీ మామూలు టైడల్ బ్రీతింగ్, అంటే మన నార్మల్ బ్రీతింగ్తోనే మనము ఈ పరీక్షలో నిర్ధారణ చేయడానికి అవుతుంది. కాబట్టి ఇది చాలా ఈజీ టెక్నిక్. మనము చిన్నపిల్లల్లో అంటే 3 ఏళ్ళ నుంచి 3 ఏళ్ళ పైబడిన పిల్లల్లో కూడా వీటిని ఈ పరీక్ష చేయవచ్చు. 60 ఏళ్ళకు పైబడిన వాళ్ళు సిక్ పేషెంట్స్లో కూడా ఈ పరీక్ష చేయడానికి అవుతుంది. ప్రస్తుతం ఈ ఫోర్స్డ్ ఆసిలేషన్ టెక్నిక్ మన అడ్వాన్స్డ్ asthma క్లినిక్లో కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో అందుబాటులో ఉంది. దీని ప్రైస్ కూడా అంత దాదాపు 50 to 60%, few thousands మాత్రమే, few, and it is much lesser than 2D echo also. So ఇదే కాకుండా మన అడ్వాన్స్డ్ లంగ్ asthma రోగుల్లో కొంతమందికి స్పెషలిస్ట్ వైద్యం ఎంతైనా అవసరము. వీళ్ళలో ఇన్హేలర్స్ వాడినప్పటికీ వాళ్ళలో asthma control లేకుండా ఉంటుంది. దీనికి ముఖ్య కారణము ఇన్హేలర్ వాడే టెక్నిక్లో ఉన్న లోపాలైతే, రెండవ ముఖ్య కారణము సరైన మోతాదులో ఇన్హేలర్స్ వాడకపోవడం, ఇన్హేల్ కార్టికోస్టిరాయిడ్స్ వాడకపోవడం. ఈ పేషెంట్స్ సరైన మోతాదులో ఇన్హేలర్ కార్టికోస్టిరాయిడ్స్ వాడుతున్నారా లేదా అని నిర్ధారణ చేసే ఇంకొక పరీక్ష పేరు FeNO, that is called fraction exhaled nitric oxide test. ఇది ఈ పరీక్ష ద్వారా asthma నియంత్రణ ఏ స్థాయిలో ఉందో మనం కనుక్కోవచ్చు. దాన్ని బట్టి ఇన్హేలర్ కార్టికోస్టిరాయిడ్లో డోసేజింగ్లో మార్పులు చేయడం ద్వారా మనము బెటర్ asthma కంట్రోల్ని సాధించే అవకాశం ఎంతో ఉంటుంది. సో ఈ ఫీనో టెస్ట్ కూడా ప్రస్తుతం మన advanced asthma clinics at KIMS Sunshine హాస్పిటల్లో అందుబాటులో ఉంది. సో మీరు మీ asthma రెగ్యులర్గా మందులు రెగ్యులర్గా వాడుతున్నట్టయితే, లేదంటే మీరు ఇన్హేలర్స్ వాడకుండా ఉన్నట్లయితే కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో ఉన్న పల్మనాలజిస్ట్ సంప్రదించి వారి సలహా మేరకు ఈ పరీక్షలతో పాటు ఇన్హేల్ కార్టికోస్టిరాయిడ్ తగు మోతాదులో వాడడం ద్వారా మీ asthma నియంత్రణ చేసుకునే అవకాశం ఎంతైనా ఉంటుంది. Advanced asthma clinic at KIMS Sunshine హాస్పిటల్లో ఇప్పుడు మనకు FOT అందుబాటులో ఉంది. ఇది చాలా కాస్ట్ ఎఫెక్టివ్ పరీక్ష. Let's join hands for better asthma control and better patient management. Thank you.